అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి anganwadi workers అండ్ హెల్పర్స్కి తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇది రీసెంట్గా వచ్చిన అప్డేట్ అండి. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని నేను అందజేస్తున్నాను. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీస్ ఎదుట అంగన్వాడీలు ధర్నా చేయడం మనము చాలా రోజుల నుంచి చూస్తున్నాము. retirement benefits పెంచాలని, టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు 1,00,000 రూపాయలు ఇవ్వాలని సిఐటియు ఆధ్వర్యంలో క్యాంప్ ఆఫీసుల ఎదుట ధర్నా అయితే చేయడం జరిగింది. ఈ ధర్నాకు ప్రతిఫలంగా ఈరోజు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వం anganwadi ఉద్యోగుల సమ్మె సందర్భంగా 2 లక్షల హెల్పర్కు లక్ష, 2 లక్షల టీచర్కి, లక్ష హెల్పర్కి ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా వీఆర్ఎస్ సౌకర్యం కూడా కల్పిస్తామని హామీ ఇచ్చాము అని కూడా తెలిపింది. దానికి సంబంధించి ఇప్పుడు 65 సంవత్సరాలు నిండిన వారందరినీ కూడా retirement చేయించాలని, వారందరినీ యాప్ల నుండి తొలగిస్తూ కొన్ని అప్డేట్స్ అయితే కూడా రావడం జరిగింది తెలంగాణలో. ఇప్పుడు ప్రజెంట్ రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటి అంటే, anganwadi టీచర్లకి అండ్ హెల్పర్లకి సర్కార్ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పదవీ విరమణ పొందే anganwadi టీచర్లకు 2 లక్షలు, సహాయకులకు 1,00,000 రూపాయల చొప్పున retirement benefits అయితే ప్రకటించింది. రహమత్ నగర్లో జరిగిన అమ్మ మాట anganwadi బాటా కార్యక్రమంలో ఈ మేరకు మంత్రి సీతక్క గారు ప్రకటన చేశారు. 2-3 రోజుల్లోనే జీవో ఇస్తామని సీతక్క గారు స్పష్టం చేశారు. anganwadi సిబ్బందికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని చెప్పి కూడా వెల్లడించడం జరిగింది. గత కొన్ని రోజులుగా anganwadi టీచర్లు అండ్ హెల్పర్లు యూనియన్ అంతా కూడా జీవో నెంబర్ 10 రద్దు చేయాలని చెప్పి కూడా చాలా అయితే పోరాటం చేస్తున్నారు. అంతేకాకుండా 60 సంవత్సరాలు నిండిన వారందరినీ ప్రభుత్వము విధుల నుంచి తొలగించాలని చెప్పి, retirement తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందరికీ కూడా తక్కువ retirement benefits ఉండడం వల్ల మేము ఇప్పుడే retirement తీసుకోము, benefits ప్రకటించిన తర్వాతనే రిటైర్మెంట్స్ని యాక్సెప్ట్ చేస్తామని కూడా అందరూ అంగన్వాడీలు చెప్పడం జరిగింది. దానికి ప్రతిఫలంగా ఈరోజు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. టీచర్కు 2 లక్షలు, సహాయకులకు 1,00,000 రూపాయల చొప్పున retirement benefits అనేది ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా అఫీషియల్గా అప్డేట్స్ రావాల్సి ఉంది. 2-3 రోజుల్లోనే జీవో అయితే రిలీజ్ చేస్తామని కూడా మంత్రి సీతక్క గారు ప్రకటన చేస్తున్నారు. ఇది చాలా చాలా గుడ్ న్యూస్ అండి anganwadi టీచర్స్ అండ్ హెల్పర్స్కి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు, దాదాపు 30-32 సంవత్సరాల వరకు వర్క్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వారికి కేవలం 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి retirement ప్రకటించుకోకుండా దాదాపు 2 లక్షలు వాళ్ళకి retirement పోతున్నారు. దానికి సంతోషించాలి. హెల్పర్కి 1,00,000 రూపాయలు, టీచర్కి 2 లక్షలు అయితే ఇవ్వబోతున్నారు. అన్ని చోట్ల కూడా ధర్నాలు అయితే కొనసాగుతున్నాయి. జీవో నెంబర్ 10 తొలగించాలని, తర్వాత జీతాలు పెంచాలని, retirement benefits ప్రకటించాలని ఎన్నో ధర్నాలు అయితే చేస్తున్నారు. కలెక్టరేట్ల దగ్గర, తర్వాత ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర కూడా చేస్తున్నారు. వాటన్నిటికీ ప్రతిఫలంగా ఈరోజు గవర్నమెంట్ స్పందించి ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. త్వరలోనే జీవో 2-3 రోజుల్లోనే జీవో ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. జీవో వచ్చిన తర్వాత వెంటనే ఈ benefits అయితే అమల్లోకి వచ్చేస్తాయి. దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.